మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే మనం చూసినట్టయితే కనుక ఈ ఈ వారం డిసెంబర్ మాసంలోకి అడుగు పెడుతూ ఉన్నాం. నవంబర్ ముప్పై తారీఖు నుంచి డిసెంబర్ ఆరో తారీఖు వరకు కూడా, అంటే డిసెంబర్ మాసం మొదటి వారం వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ ఈ డిసెంబర్ మాసంలో మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే మనకి శని యొక్క వక్రత్యాగం, దాదాపుగా నాలుగు నెలలుగా శని ఇక్కడ వక్ర సంచారంలో ఉండటం, ఆయన యొక్క వక్రత్యాగం కంప్లీట్ అవటం ఒకటి. ఇంకొకటి బుధుడు కూడా మొన్నటి వరకు వక్రంలో ఉండటం, ఈ వారం నుంచి ఆయన కూడా ఫార్వర్డ్ మోషన్లో ఉండటం. బుధ శనుల యొక్క వక్రం అయితే ముగిసింది. సో గురువు గారు మళ్ళీ రిట్రాగ్రేషన్లో ఉన్నారు జనరల్గా. ఆయన కూడా ఇక్కడ వారాంతానికి మళ్ళీ మిథున రాశిలోకి వస్తారు. తిరిగి అతిచారంతో కర్కాటకంలోకి వచ్చారు కదా, తిరిగి మళ్ళీ ఆయన ఐదో తారీఖు డిసెంబర్ ఐదో తారీఖుకి మళ్ళీ మిథున రాశికి చేరుకుంటారు. సో ఈ విధంగా ట్రాన్సిటల్ చేంజెస్ మనకు ఉన్నాయి. ఇక కర్కాటకంలో ఉచ్చ స్థితిలో గురు భగవానుడు, అలాగే తులారాశిలో మిత్రక్షేత్రంలో బుధుడు, వృశ్చికంలో మిత్రక్షేత్రంలో రవి, స్వక్షేత్రంలో కుజుడు, అక్కడ న్యూట్రల్ హౌస్లో సమ సమక్షేత్రంలో శుక్రుడు ఉన్నారు. కుంభరాశిలో ఇక్కడ రాహు యొక్క సంచారం జరుగుతుంది. మీన రాశిలో శని యొక్క సంచారం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా ఈ విధంగా గ్రహస్థితులు, అలాగే చంద్రుని యొక్క గమనం మనం చూస్తే మీన, మేష, వృషభ, మిథున ఈ రాశుల మీదుగా చంద్రుని యొక్క గమనం కూడా ఉంది. చంద్రుని యొక్క గమనం ఆధారంగా, ఈ గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ వారం అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇక మీన రాశి వారికి సంబంధించి చూద్దాం. మీన రాశి వారికి ఈ వారం చూసినట్టయితే వీళ్ళకి పంచమంలో గురుడు, అలాగే అష్టమంలో బుధుడు, భాగ్యంలో శుక్రుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత మీన రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఏదైతే ఈ రాశి వాళ్ళకి సంబంధించి పంచమంలో గురుడి యొక్క సంచారం అతిచారంతో వచ్చినారో రాశ్యాధిపతే చాలా వరకు మీ ఇంటెలిజెన్స్ని మీరు డెవలప్ చేసుకోవడానికి కానీ, ఎడ్యుకేషన్ పరంగా ఎదగడానికి కానీ, సబ్జెక్ట్ నాలెడ్జ్ పెంచుకోవడానికి కానీ ఈ సమయంలో చక్కగా ఇంకా మంచిగా గురుడి యొక్క ఇంటెలిజెన్స్ అనేది మీకు బాగా ఈ సమయంలో పెరిగే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి.
అష్టమంలో బుధుడి యొక్క సంచారం కూడా, బుధుడు రిట్రగ్రేషన్లో ఇప్పుడు నైన్త్కి వెళ్ళి మళ్ళీ ఎయిత్ ఎయిత్లోకి వచ్చారు. సో బుధుడి యొక్క స్థాన సంచారం కూడా నెగోషియేషన్కి సంబంధించిన విషయాల్లో, ఫైనాన్షియల్ నెగో నెగోషియేషన్కి సంబంధించేసే లావాదేవీల్లో గురుడు బాగా ఉపకరిస్తారు. ఇక్కడ భాగ్యస్థానంలో కూడా శుక్రుడి యొక్క సంచారం మనకు కనిపిస్తూ ఉంది. సో శుక్రుడు కూడా భాగ్యస్థానంలో జనరల్గా యోగిస్తారు. సో శుక్రుడి వల్ల కొన్ని షార్ట్ జర్నీస్, కొన్ని లాంగ్ జర్నీస్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రాశికి మనం మెయిన్గా కనుక చూసినట్టయితే ఇక్కడ రాశి నుంచి చంద్రుని యొక్క సంచారం అనేది మొదలవటం ఒకటి రెండు మూడు నాలుగు స్థానాల మీదుగా ఆది సోమ గురు శుక్ర నాలుగు రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. రాశిలో ఎప్పుడైతే చంద్రుడి యొక్క సంచారం ఉందో, రాశిలో చంద్రుడి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి చక్కగా మంచి జనరల్గా అయితే ఒక రిఫ్రెష్ మైండ్ని ఇవ్వాలి. మొన్నటి వరకు శని వక్రంలో ఉండిపోవటం, రాశిలోనే తీవ్రమైన ప్రెషరు, చాలా వరకు కూడా బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, మ్యారిటల్ లైఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, వీళ్ళకి ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్లో చాలా డౌన్ అవ్వటం, ఇలాంటివి ఎన్నో. అంటే ఇప్పుడు ఈ శని వక్రత్యాగం చేయడం, శని కూడా ఫార్వర్డ్ మోషన్లోకి రావటం వల్ల ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా కొంచెం తగ్గుముఖం పట్టే ఆస్కారాలు ఉన్నాయి. ఇలాంటి స్ట్రెస్ కూడా. మంగళ బుధవారాలు చూస్తే ద్వితీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ద్వితీయంలో చంద్రుడి యొక్క సంచారం, అలాగే ఆ రాశ్యాధిపతి కుజుడు నవమస్థానంలో ఉన్నారు. ఎప్పుడైతే నవమస్థానంలో కుజుడి యొక్క సంచారం ఉందో ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సంబంధించి సేమ్ మళ్ళీ అదే పొజిషన్లో రవి కూడా ఉన్నారు. సో భాగ్యస్థానంలో ఈ కుజరవులు లాంటి గ్రహాలు ఇక్కడ మనకి ఉంటూ ఉండటం మనం చూసినట్టయితే కనుక న్యాచురల్ ట్రాన్సిట్లో అంత యోగించే గ్రహాలు కాదు ఇవి. కాబట్టి భాగ్యస్థానంలో కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లాంటివి కావచ్చు, ఫాదర్ రిలేటెడ్ ఫాదర్ రిలేటెడ్గా అయినా ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించిన so money, some dryness of money, ఎక్కువ కమిట్మెంట్స్ వల్ల ఖర్చులు ఎక్కువ రావటం, ఒకదాని తర్వాత ఒకటి ఇలాంటివి ఎక్కువ ఉండటం మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంది. సో అలాగే ఎక్కువ షార్ట్ జర్నీస్ కానీ లాంగ్ జర్నీస్ కానీ జర్నీస్లో ఎక్కువ స్ట్రెయిన్ అండ్ స్ట్రెస్ కానీ ఎక్కువ కనిపిస్తుంది ఈ సమయం. గురు శుక్రవారాలు చూస్తే తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, తృతీయంలో చంద్రుని యొక్క సంచారం, పరాక్రమ స్థానంలో చంద్రుడు యోగిస్తారు. ఆ రాశ్యాధిపతి శుక్రుడు కూడా ఈ రాశికి భాగ్యస్థాన సంచారంలో ఉన్నారు. కానీ శుక్రుడు ఇక్కడ శత్రుక్షేత్రంలో ఉన్నారు. వాటి షార్ట్ జర్నీస్ అనేవి సిబ్లింగ్స్కి సంబంధించిన విషయాలు, షార్ట్ జర్నీస్కి సంబంధించిన విషయాలు, రిలేటివ్స్కి సంబంధించి కావచ్చు, కోవర్కర్స్, కొలీగ్స్కి సంబంధించిన విషయాలు కొంచెం అనుకూలత అనేది తక్కువ ఉంటుంది. వారాంతానికి చూస్తే కనుక చతుర్థ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఆ చతుర్థంలో చంద్రుడు ఉండటం, అలాగే ఆ రాశ్యాధిపతి బుధుడు కూడా వీళ్ళకి మెయిన్గా అష్టమ స్థానంలో ఉన్నారు. సో ఇక్కడ అష్టమ స్థానంలో జనరల్గా బుధుడు యోగిస్తారు కాబట్టి కొంచెం ఈ రాశికి ఫిక్స్డ్ అసెట్స్ రీత్యా ప్రాపర్టీస్ రిలేటెడ్గా కానీ, వాహనాల పరంగా కానీ, డొమెస్టికల్ ఇంటికి సంబంధించిన విషయాలకు సంబంధించిన విషయాల్లో కానీ చిన్నపాటి టెన్స్ అనేవి మాత్రం కలుగుతూ ఉంటాయి.
వారాంతానికి. సో కాబట్టి మొత్తం ఇక్కడ మీన రాశి వాళ్ళకి చూస్తే రాశిలో శని ఒకటి, నీలాంజన సమాభాసం చదువుకుంటే ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. అలాగే ఈ వారం ప్రెషర్ అంతా కూడా నైన్త్ హౌస్ మీద పడుతూ ఉంది బాగా. ఈ నైన్త్ హౌస్ మీద ఈ ప్రెషర్ అంతా కూడా పడుతూ ఉండటం మనం చూసినట్టయితే కనుక, సో కాబట్టి స్ట్రెయిన్ అండ్ స్ట్రెస్ కొంచెం తగ్గించుకుంటూ ఈ మెయిన్గా వచ్చే ఈ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి సంబంధించి వచ్చే కొంచెం వీటి విషయాల్లో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండటానికి ట్రై చేస్తూ ఉండాలి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రీచ్ అవ్వచ్చు అనేకమైన పరిస్థితుల్ని మీరు ఓవర్కమ్ అవడానికి ట్రై చేయటం అనేది ఇక్కడ కాబట్టి ఖర్చులు తగ్గించుకోవడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉండాలి. ఆపన్న ఆగో కమిట్మెంట్స్ రీచ్ వచ్చే ఖర్చులు వాళ్ళ మీద పడుతూ ఉంటాయి కాబట్టి అకార్డింగ్ టు ప్లాన్ చేసుకోవాలి. ఈ వారం ఎక్కువగా దీని మీద స్ట్రెస్ జర్నీస్లో కానీ స్ట్రెయిన్ కానీ చేసే వర్క్లో అండ్ ఇలాగా ఓవర్ ఎక్స్పెన్సెస్ విషయంలో కానీ. కాబట్టి ఈ రవి కుజుల భాగ్యస్థాన సంచారానికి తప్పకుండా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము, ఆదిత్య హృదయ పారాయణము ఇలాంటివి చేసుకోవటం చాలా మంచిది. చేసుకోవటం వల్ల శనికి రవికి కుజుడికి కొంచెం బెటర్మెంట్ పరిస్థితులు అనేవి మీనరాశి వాళ్ళకి వారం ఉంటాయి. సో ద్వాదశ రాశుల వారికి సంబంధించి వారం రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.